TADA media వార్తలకి స్వాగతం. ఇచ్చిన ఎన్నికల హామీ నిలబెట్టుకున్న ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ ఇంటి నిర్మాణం కోసం ఎమ్మెల్యే జీతం నుండి 4 లక్షల ఆర్థిక సహాయం అందచేత. ఎల్లారెడ్డి నియోజకవర్గం ఎల్లారెడ్డి స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ ఎన్నికల హామీ ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత కేవలం 1 రూపాయి మాత్రమే జీతం తీసుకుంటాను అని, మిగిలిన డబ్బు జీతం డబ్బులు ప్రజలకే వెచ్చిస్తానని చెప్పిన విషయం నియోజకవర్గ ప్రజలందరికీ విదితమే. అందులో భాగంగా ఈరోజు గాంధారి మండలంలోని సర్వాపూర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు వెంకట్ ఇటీవల చనిపోవడం జరిగింది. వెంకట్ కుటుంబానికి అండగా నిలుస్తామని, తన ఎమ్మెల్యే జీతంతో వెంకట్ కుటుంబానికి ఇల్లు నిర్మించి ఇస్తాను అని మదన్ మోహన్ వెంకట్ కుటుంబానికి హామీ ఇచ్చారు. ఈరోజు వెంకట్ కుటుంబానికి ఎమ్మెల్యే మదన్ మోహన్ జీతం నుండి 4 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణం కొరకు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల గ్రామ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఎంవైఎఫ్ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ గ్రామంలో సర్వాపూర్లో మన మనోహర్రావు గారు ఆ రోజు మరి వీళ్ళందరూ కలిసి చనిపోయిన రోజు డిసెంబర్ 31 తారీఖు నాడు రాత్రి 11:30కి మరి సడన్ గా అకాల మృతి, అంటే చాలా చిన్న వయసు, 41 సంవత్సరాలు. మరి వారికి శ్రీమతి ఉన్నారు, మరి భార్య, మరి పాప ఉన్నది, చదువుకున్నది, కొడుకున్నాడు. ఒక్కసారి మీడియా మిత్రులు చూస్తే ఇవాళ ఆ పరిస్థితిలో అంత పూరి గుడిసెలో ఆయన ఉన్నాడు. అయితే ఆ రోజు
వెనక జర, వెనక జర. అన్న, అన్న, ఒక్క నిమిషం. ముందురమ్మా. అన్న, కొంచెం ముందు జరుగు.